Welcome to S N Channel. E P F O ఉద్యోగులకు జనవరి పదిహేను లాస్ట్ డేట్. పీఎఫ్ ఖాతా యూఏఎన్ యాక్టివేట్ చేసుకునేందుకు పదిహేనవ తారీఖు లాస్ట్ డేట్. కేంద్ర ప్రభుత్వం అందించే ఈఎల్ఐ స్కీమ్ ప్రయోజనాలు పొందేందుకు కొత్తగా ఉద్యోగంలో చేరిన వారందరూ ఖచ్చితంగా తమ యూఏఎన్ యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుందని, అయితే గడువు జనవరి పదిహేనుతో ముగుస్తుంది. ఇప్పటికే ఒకసారి గడువు పెంచిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మళ్ళీ పొడిగించకపోవచ్చు. అందుకనే వెంటనే యూఏఎన్ను యాక్టివేట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఆ గడువు సైతం దగ్గర పడుతుంది. జనవరి పదిహేనుతో రెండు వేల ఇరవై ఐదు ముగుస్తుంది. ఇప్పటికే గడువు పొడిగించిన నేపథ్యంలో మరోసారి అవకాశం కల్పించకపోవచ్చు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకం ద్వారా మానిటరీ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ బెనిఫిట్స్ క్లెయిమ్ చేసుకోవాలంటే యూఏఎన్ యాక్టివేషన్లో ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్లో ఆధార్ లింక్ అయి ఉండాలి. EPFO ఆధ్వర్యంలో ఈ ప్రయోజనాలన్నీ కల్పిస్తుంది కేంద్రం. యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగులోనే ఈ కొత్త ప్రోత్సాహక పథకాన్ని ప్రకటించింది. ఇందులో మూడు రకాలుగా ప్రయోజనాలు ఉంటాయి. అర్హులైన ఉద్యోగులకు బెనిఫిట్ కల్పిస్తారు. ఈ క్రమంలో యూఏఎన్ యాక్టివేట్ చేసేలా ఉద్యోగులను ప్రోత్సహించాలని కంపెనీ యాజమాన్యం గతంలోనే ఈపీఎఫ్ సూచించింది. అయితే చాలామంది ఇంకా యూఏఎన్ యాక్టివేట్ చేసుకోలేదని తెలిసింది. కేంద్రం తెచ్చిన మూడు పథకాల్లో ఈఎల్ఐ పథకంలో స్కీమ్ ఏ అనేది ఉద్యోగుల ప్రయోజనాలు కల్పిస్తుంది. మొదటిసారి ఉద్యోగంలో చేరిన వారికి పీఎఫ్ అకౌంట్ ద్వారా నెల శాలరీని ప్రోత్సాహకంగా ఇస్తారు. గరిష్టంగా పదిహేను వేల వరకు ఉంటుంది. దీన్ని మూడు విడతలుగా అందిస్తారు. అయితే నెలకు రూపాయి లోపు వేతనం ఉన్న ఉద్యోగులకు మాత్రమే అర్హులు. స్కీమ్ బి ద్వారా ఉత్పాదక రంగంలో ఉపాధి కల్పన లక్ష్యంగా కేంద్ర కంపెనీ మొదటి నాలుగేళ్ల నిర్దిష్ట పే స్కేళ్ల ద్వారా ఈపీఎఫ్ కింద ప్రోత్సాహకాలుగా అందిస్తుంది. ఇక స్కీమ్ సి ద్వారా ప్రతి ఉద్యోగికి ఈపీఎఫ్ వాటా కింద కంపెనీలు చెల్లించే వాటాను నెలకు మూడు వేల చొప్పున కేంద్రమే చెల్లిస్తుంది. ఇది రెండేళ్ల పాటు ఇస్తుంది. ఈ ఏడాదిలోనే ఈ స్కీమ్ అమలు కానుంది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.